డబ్బులు అయితేనే వస్తామని క్లారిటీ చెప్తున్నారు. ఇదైతే కన్ఫర్మ్.
మనిషి 500 అడుగుతున్నారండి.
ఇప్పుడు అక్కడ పెయిడ్ బోట్లు అయ్యి, ఇప్పుడు అవి పెయిడ్ బోట్ల
పెయిడ్ బోట్లు ఒక్కటే గవర్నమెంట్ బోట్ నడుస్తుంది. ఆ గవర్నమెంట్ బోట్ లో కూడా కుర్రోళ్ళు ఎక్కువ మంది ఎక్కేస్తున్నారు, ప్యాసింజర్లు ఎక్కువ మంది ఎక్కట్లేదు,
మా దగ్గర జేపీ
ఇది బాధితులు నివాసితులు
బాధితులు ఎక్కట్లేదు అన్న, వాళ్ళు ఉండట్లేదు. ఈ మిగతా కుర్రోళ్ళు అందరూ ఎక్కేస్తున్నారు, వీళ్ళు తిరుగుతున్నారు, రావాల్సిన
ఒక బోట్లో నలుగురు ఐదుగురు ఎక్కేస్తున్నారు.
దేనికి
వాళ్ళు రావట్లేదు. సేవ అంటున్నారు, అందరూ సేవే, ఇదే సేవ.
ఏం చేస్తారు? వాళ్ళని బయటికి తీసుకురావడమే సేవ.
అందరూ మేము వెళ్ళడమే సేవ అంటున్నారు ముందు వీళ్ళు.
ఈ లోపలికి వెళ్ళడం అంటున్నారు.
ఇప్పుడు జరుగుతుందంతా అక్కడ అదే.
దీన్ని మనం ఏమంటే జనాన్ని బయటికి తీసుకొస్తే వాళ్ళు పునరావాసం కదా.
ఇక మిగతా చిన్న బోట్ల వాళ్ళు అడుగుతుంటే
10 ఏళ్ళు పైన
వాళ్ళు పెయిడ్ అంటున్నారు,
లేదు, పెయిడ్ అంటున్నారు.
పెయిడ్ అంటున్నారు.
వాళ్ళు పెయిడ్ అంటున్నారు.
చాలా
వాళ్ళకి మోటార్ వెళ్ళట్లా, నీళ్ళు వెళ్ళట్లా, ఏమంటే జేపీ అంటున్నారు.
అసలు మంచినీళ్ళు లేవండి మాకు.
అది కూడా జేపీ పంపించి పంపించట్లేదు, ఎటు వెళ్ళట్లేదు. మాంగళ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంట, డబ్బులు అడుగుతున్నారు, ఎక్కించుకోవట్లేదు. అడిగితే వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళని ఎవరిని అడుగుతాం అసలు? ఎవరు ఇన్ఛార్జ్, ఎవరిని అడగాలి? ఒక ఎవరైనా ప్రాపర్ గా ఉండి నడిపిస్తే చక్కగా జేపీ అపార్ట్మెంట్ లో పాపం ఇప్పుడు వెళ్ళొచ్చాను నేను, మంచి నీళ్ళు ఇమ్మంటున్నారు, మాకు భోజనం వద్దు అంటున్నారు, ఏం లేదు.
మాకు మంచినీళ్ళు కూడా లేవు.
ఆ పక్కన అమరావతి నగరు, జయలక్ష్మి నగర్ ఉన్నాయి, వాళ్ళ లోపలికి ఎవరు వెళ్ళాలి, పాపం మాకు మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు, అడిగే వాళ్ళు లేరు.
బోట్లు అక్కడ ఎవరైనా గవర్నమెంట్
డబ్బులు అయితేనే వస్తామని క్లారిటీ చెప్తున్నారు. ఇదైతే కన్ఫర్మ్.
ఇప్పుడు అక్కడ పెయిడ్ బోట్లు అయ్యి, ఇప్పుడు అవి పెయిడ్ బోట్ల
మనిషి 500 అడుగుతున్నారండి.
పెయిడ్ బోట్లు ఒక్కటే గవర్నమెంట్ బోట్ నడుస్తుంది. ఆ గవర్నమెంట్ బోట్ లో కూడా కుర్రోళ్ళు ఎక్కువ మంది ఎక్కేస్తున్నారు, ప్యాసింజర్లు ఎక్కువ మంది ఎక్కట్లేదు,
మా దగ్గర జేపీ
ఇది బాధితులు నివాసితులు
బాధితులు ఎక్కట్లేదు అన్న, వాళ్ళు ఉండట్లేదు. ఈ మిగతా కుర్రోళ్ళు అందరూ ఎక్కేస్తున్నారు, వీళ్ళు తిరుగుతున్నారు, రావాల్సిన
ఒక బోట్లో నలుగురు ఐదుగురు ఎక్కేస్తున్నారు.
దేనికి
వాళ్ళు రావట్లేదు. సేవ అంటున్నారు, అందరూ సేవే, ఇదే సేవ.
ఏం చేస్తారు? వాళ్ళని బయటికి తీసుకురావడమే సేవ.
ఈ లోపలికి వెళ్ళడం అంటున్నారు.
అందరూ మేము వెళ్ళడమే సేవ అంటున్నారు ముందు వీళ్ళు. ఇప్పుడు జరుగుతుందంతా అక్కడ అదే.
దీన్ని మనం ఏమంటే జనాన్ని బయటికి తీసుకొస్తే వాళ్ళు పునరావాసం కదా.
ఇక మిగతా చిన్న బోట్ల వాళ్ళు అడుగుతుంటే
10 ఏళ్ళు పైన
వాళ్ళు పెయిడ్ అంటున్నారు,
లేదు, పెయిడ్ అంటున్నారు.
పెయిడ్ అంటున్నారు.
వాళ్ళు పెయిడ్ అంటున్నారు.
చాలా
వాళ్ళకి మోటార్ వెళ్ళట్లా, నీళ్ళు వెళ్ళట్లా, ఏమంటే జేపీ అంటున్నారు.
అసలు మంచినీళ్ళు లేవండి మాకు.
అది కూడా జేపీ పంపించి పంపించట్లేదు, ఎటు వెళ్ళట్లేదు. మాంగళ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంట, డబ్బులు అడుగుతున్నారు, ఎక్కించుకోవట్లేదు. అడిగితే వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళని ఎవరిని అడుగుతాం అసలు? ఎవరు ఇన్ఛార్జ్, ఎవరిని అడగాలి? ఒక ఎవరైనా ప్రాపర్ గా ఉండి నడిపిస్తే చక్కగా జేపీ అపార్ట్మెంట్ లో పాపం ఇప్పుడు వెళ్ళొచ్చాను నేను, మంచి నీళ్ళు ఇమ్మంటున్నారు, మాకు భోజనం వద్దు అంటున్నారు, ఏం లేదు.
మాకు మంచినీళ్ళు కూడా లేవు.
ఆ పక్కన అమరావతి నగరు, జయలక్ష్మి నగర్ ఉన్నాయి, వాళ్ళ లోపలికి ఎవరు వెళ్ళాలి, పాపం మాకు మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు, అడిగే వాళ్ళు లేరు.
బోట్లు అక్కడ ఎవరైనా గవర్నమెంట్
ప్యాకేజీ
ఇక్కడ.